హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి? ఈరోజైతే బీరకాయ పచ్చెనపప్పు, అలాగే ఆ బీరకాయని చెక్కు తీస్తాం కదా, ఆ చెక్కు కూడా వేస్ట్ అవ్వకుండా ఏం చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే బీరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కోసేసుకొని చెక్కు తీసి బీరకాయ ముక్కలు కోయాలండి. నెక్స్ట్ వచ్చేసరికి తాలింపు దినుసులు వేసేసి కొంచెం కరివేపాకు వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేసేసి మగ్గించుకోవాలి. ఉప్పు పసుపు అప్పుడే వేయొద్దండి, ఎందుకనంటే ఉల్లిపాయ ఈజీగా మగ్గిపోద్ది. తర్వాత బీరకాయ కూడా వేసిన తర్వాత అప్పుడు ఉప్పు పసుపు వేయాలి. ఓ పక్కన అయితే ఇలాగ పచ్చెనపప్పు నానబెట్టుకొని ఉడకబెట్టుకుంటున్నానండి. ఈజీగా అయిపోద్ది, ఎందుకనంటే పప్పులు పప్పులుగా తగిలితేనే కొంచెం బాగుంటుంది. అందుకని చెప్పి నేను మెదపకుండా మామూలు ఉడకపెట్టి వేసేస్తాను. ఉల్లిపాయ అయితే ఇలా మగ్గిపోయింది కదా, అప్పుడు బీరకాయ ముక్కలు కోసి పెట్టుకున్నాయి పక్కనవి వేసేసి అప్పుడు కొంచెం ఒక స్పూన్ ఉప్పు పసుపు వేయాలండి. మీ దగ్గర కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేయండి, లేదన్నా సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే వాటర్ పోస్తాం కాబట్టి కల్లుప్పు వేసినా పర్వాలేదు, కరిగిపోయిద్ది. నేనైతే సాల్టే వేసానండి, కల్లుప్పు అవైలబుల్గా లేదు అందుకని. ఇంకా ఇలా మగ్గుతు మగ్గుతున్నప్పుడే ఉప్పు పసుపు కూడా వేసేసాను. అయితే ఉప్పు అనేది మనం లాస్ట్లో కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు కాబట్టి బీరకాయ కొంచెం ఉప్పు ఊరికే పట్టేస్తుందండి, కాబట్టి ఒక్క స్పూనే వేసుకోండి. ఎందుకంటే నీరు వచ్చి అదంతా మగ్గాలి కాబట్టి ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. లాస్ట్లో చూసి చాలా పోతే అప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చు. ఎందుకంటే ఫస్టే వేసేసారంటే మాత్రం బీరకాయ ఉప్పు ఊరికే పట్టేసిద్ది, ఉప్పు కసం అయిపోద్ది. కాబట్టి ఫస్ట్ వేసుకోమాకండి. ఇలా అయితే ఉప్పు పసుపు వేసేసి బాగా అన్ని ముక్కలకు పట్టేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలిపి మొత్తం అప్లై అయిపోయిన తర్వాత అన్నిటికీ అప్పుడు మూత పెట్టేసి సిమ్లోనే మగ్గనిచ్చుకోవాలండి. ఇలా అయితే ఉంచేసి మళ్ళీ ఇంకోసారి మూత తీసుకొని ఉప్పు పసుపు పట్టిన తర్వాత అప్పుడు పచ్చెనపప్పు ఉడకపెట్టుకున్నాను కదా, అదైతే ఇంకా పక్కది వాటర్ అన్నీ ఎగిర్చేసేసి ఇలా అయితే పప్పుల వారీగా వేసేస్తున్నానండి. ఎందుకంటే సగం ఉడికిపోయింది, ఆల్మోస్ట్ ఉడికిపోయింది నైంటీ పర్సెంట్, ఇంకా టెన్ పర్సెంట్ ఉడకాలి. ఇది ముక్కలతో పాటు అయితే ఉడికిపోద్ది అనమాట. ఇవి వేసాం కదా, ఇప్పుడు ఇవి కూడా మొత్తం ముక్కలకి మొత్తం పట్టేసేటట్టుగా కూర మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఈ పచ్చెనపప్పు కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకనంటే బీరకాయలు అర కేజీ బీరకాయలేనండి, రెండు పూట్ల కూర రావాలంటే సరిపోదు కదా, అందుకని కొంచెం పప్పులు ఎక్కువ వేసాను. చాలా టేస్ట్గా ఉంటుంది. శనగపప్పు కాకపోయినా మీరు పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే మగ్గిపోయింది కదా, వాటర్ అంతా ఎగిరిపోయిందండి. బీరకాయలో వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత అప్పుడు ఇంకా నెక్స్ట్ కారం కూడా వేసుకోవాలండి. నేను అంటే మీ స్పైసీకి సరిపడా కారం అయితే వేసుకోండి. నేను ఒక స్పూన్ కారం అయితే వేసానండి, ఎందుకంటే మాది కొంచెం ఘాటుగా ఉంటుంది కారం, పట్టించిన కారం, అందువల్ల కలర్ రాకపోయినా సరే ఘాటు ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఒక స్పూనే వేసాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. కారం వేసిన తర్వాత కూడా ముక్కలన్నిటికీ పట్టేటట్టుగా నేను కలుపుతున్నట్టుగా కలిపేసుకోండి. నెక్స్ట్ ఇంకా మగ్గనిచ్చేసి కారం వేసిన తర్వాత పచ్చివాసన పోయి కారం మగ్గిన తర్వాత అప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నానండి నేను. ఎందుకంటే ఆ ముక్కల వరకు మునిగేటట్టుగా అంతే. ఎందుకంటే పప్పు ఉడకపెట్టేసుకున్నాను కదా ఆల్రెడీ, అందుకని ఎక్కువ వాటర్ వేయడానికి లేదు. కాబట్టి ఎక్కువ వాటర్ ఒకవేళ పప్పు ఉడకకుండా వేస్తే మాత్రం ఎలా ఉంటుందంటే టేస్ట్ సప్పగాను రుచికరంగా ఉండదు. అందువల్ల పప్పు ఫస్టే ఉడకపెట్టుకోవాలి. ఇలా అయితే మొత్తం ముక్కలు కలిసిపోయిన తర్వాత వాటర్ కూడా ఎగిర్చుకున్నాక లాస్ట్కి అయితే ఇలా ఉందండి కర్రీ అయితే. కొంచెం వాటర్ ఉంచేసి ఉంచాను, ఎందుకనంటే రైస్లోకి సరిపోవాలి, చాలా కలుపుకుంటా బాగుంటుంది అని చెప్పి ఇలా అయితే ఉంచాను. కన్సిస్టెన్సీ ఇలా వస్తే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కావాలంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇదండి ఫైనల్గా లుక్ అయితే. ఇంకా నెక్స్ట్ ఈ బీరకాయ ముక్కలతో కూర అయితే వండాం కదా, అయితే ఈ బీరకాయ తొక్కులు ఉంటాయి కదా, ఆ తొక్కులు కూడా వేస్ట్ కాకుండా ఇవైతే ఇంకా కోసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవైతే శుభ్రంగా కడిగేసేసి కావాలంటే చిన్న చిన్న ముక్కలైనా కట్ చేసేసుకొని ఫస్ట్ అయితే కడిగేసేసి నేను పచ్చిమిరకాయలు ఘాటుకు సరిపడా తీసుకున్నానండి. ఒక పద్దాకా పచ్చిమిరకాయలు తీసుకొని పెద్ద పెద్ద ముక్కలు చేసి వేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేసేసి ఫస్ట్ పచ్చిమిరపకాయలు అయితే వేపేసుకోవాలండి. బాగా ఏగాలి, లేదంటే పచ్చి వాసన పచ్చిగా వస్తుంది, గడ్డి వస్తుంది కదా వాసన, అలా వస్తుంది పచ్చిమిరపకాయలు వేయకుండా కనుక ఈ పచ్చళ్ళలో వేస్తే. కాబట్టి అలా కాకుండా మొత్తం వేగిపోయిన తర్వాత ఇప్పుడు తీసేసి ఇవైతే వేయాలండి బీరకాయ ముక్కలు. అవి తొక్కులు ఉన్నాయి కదా, నేనైతే బారు బారుగానే వేసేస్తున్నాను, ఎందుకంటే ఊరికే మగ్గిపోతాయండి. లేత బీరకాయలే, తొక్కు కూడా ఓ మందం లేదు, అందువల్ల చిన్న ముక్కలుగా కూడా కోయాల్సిన అవసరం లేదు. ఇలా అయితే వేసేసాను. ఇవి వేసిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసుకోవచ్చు. నేను పసుపు వేయలేదండి ఈసారి, ఉప్పు మాత్రం వేసాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇలా అయితే మొత్తం ముక్కలు వేసిన తర్వాత ఒక స్పూన్ మాత్రం ఇందులో అయితే ఒక స్పూన్ సగానికి ఉప్పు వేసుకోండి. కల్లుప్పు అయినా పర్వాలేదు, సాల్ట్ అయినా పర్వాలేదు. నేను సాల్ట్ వేసాను. నెక్స్ట్ ఇంకా పచ్చిమిరపకాయలు చల్లారిపోయిన తర్వాత చింతపండు వేసేసాను, కొంచెం పులుపుకి ఉంటుంది. ఆ తర్వాత జీలకర్ర వేసాను ఒక స్పూను. తర్వాత ఒక నాలుగు ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే కొంచెం ఉప్పు. ఆల్రెడీ ఉప్పు వేసాం కదా కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసానండి, అది మీకు వీడియోలో చూపించలేదు. నెక్స్ట్ ఒక టమాటా వేసానండి, ఎందుకనంటే కొంచెం అంటే మరీ ముక్కలు కలిపితే పచ్చడి ఎంతో అవ్వదు కదా, అవి తొక్కులు కదా, అందువల్ల టమాటా ముక్కలు కూడా వేసానండి. ఇది మొత్తం మగ్గిపోయి ఇలా చల్లారి పెట్టేసుకున్నాను. ఫైనల్గా అయితే చల్లారిపోయిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసేసి మొత్తం కలిపి మిక్సీ చేసాను. ఇంకా అయిపోయిన తర్వాత పచ్చడి అయితే ఇలా అయితే వచ్చిందండి. దీన్ని అయితే కొంచెం పచ్చివాసనగా ఉంటే కనుక తాలింపు వేసుకోండి, లేదంటే లేదు. నేను పచ్చివాసన రాకపోయినా సరే తాలింపు అయితే వేసాను. పోపు దినుసులు అన్నీ వేసి కరివేపాకు వేసి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని తాలింపు అయితే ఇలా వేసాను. ఫైనల్గా అయితే ఇలా ఉందండి. మీకైతే నచ్చిందని అనుకుంటున్నా. మీ ఇంట్లో ఎవరైనా బీరకాయ కూర తినని వాళ్ళు ఉంటే ఇలా పచ్చడి చేసి కూడా పెట్టొచ్చు. అసలు తెలియనే తెలియదు బీరకాయ పచ్చడి అన్న అన్నట్టుగా కూడా ఉండదు. చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీల్లో కూడా నంచుకొని తినొచ్చు. ఈ రోజుకైతే ఈ వీడియో.